హలో హలో, తెలుగు వచ్చా?
తులని. హలో చెప్పండి. యా వచ్చు.
వచ్చు. ఓకే, మీ ఫేవరెట్ హీరో ఎవరు నార్మల్గా మన తెలుగులో?
నా ఫేవరెట్ హీరో అంటే విజయ్ దేవరకొండ.
ఆయనదో డైలాగ్ చెప్పండి.
అంటే డైలాగ్స్ నేను ఎక్కువ మూవీస్ చూడను.
అంటే అర్జున్ రెడ్డి చూసారా?
ఆ, అర్జున్ రెడ్డి చూసాను.
అందులో ఒక డైలాగ్ చెప్పండి ఏదైనా.
డైలాగ్స్ తెలియదు మేడం.
అరే అమిత్, ఆ డైలాగ్ ఉంటుంది కదా, ఆ పిల్ల నాది.
అంటే నేను ఎక్కువ మూవీస్ చూడను అనమాట.
వెబ్ సిరీస్ చూసారా?
వెబ్ సిరీస్ బి చూడ, అంటే నేను షార్ట్ ఫిలిం బి చూడను నేను.
షార్ట్ ఫిలిమ్సా? ఆల్బమ్ సాంగ్సా?
యా మూవీస్ మూవీస్ చూడ కానీ సాంగ్స్.
సాంగ్స్.
యా
సరే, ఎస్ఆర్ నగర్లో కపుల్స్ ఎక్కువ తిరగడానికి కారణం ఏంటి?
<laughs>
చూసారా? అబ్బాయిలు కూడా ఎస్ఆర్ నగర్లో ఎక్కువ తిరగడానికి కారణం ఏంటి? అమ్మాయిలు చూడడానికా?
యా అంతే కదా.
అంతే అంటే
ఇప్పుడు బాయ్స్ బాయ్స్ ఎందుకు తిరుగుతారు? గర్ల్స్ ఉన్నప్పుడే బాయ్స్ తిరుగుతారు, లేకపోతే బాయ్స్ ఎందుకు తిరుగుతారు?
ఇప్పుడు వీళ్ళంతా తిరిగేది అందుకేనా?
ఆ? వాళ్ళ పని వాళ్ళకి కదా మేడం.
వీళ్ళంతా తిరిగేది
ఆ- వాళ్ళ పని వాళ్ళకి.
లైన్ వేసుకోవడానికి తిరుగుతున్నారు అందరు ఎస్ఆర్ నగర్.
ఆ, మళ్ళీ అంతే.
మరి ఇలా కపుల్స్ కనిపిస్తే మీకు ఏమనిపిస్తుంది?
కపుల్స్ కనిపిస్తే నాకేమనిపిస్తుంది అంటే అలా అలా చూస్తుంటే నాకు బి లవ్ చేయాలనిపిస్తుంది.
మరి ఎప్పుడైనా లవ్ చేశారా?
నేను లవ్ చేసినా కాకపోతే నా బ్రేకప్ అయిపోయింది.
ఎలాగైంది? అమ్మాయి వద్దందా?
ఆ, ఆమె వద్దని కాదు, స్మాల్ చిన్న ఇష్యూ అయిపోయింది.
చిన్న చిన్న మిస్ మిస్అండర్స్టాండింగ్సా?
యా నేను ఇప్పుడు జీవితంలో లవ్ చేయ అసలు ఎవరికి లవ్ వద్దు వద్దు
మరి ఇంకెప్పుడు లవ్ చేయరా? మిమ్మల్ని ఎవరైనా చేసే అమ్మాయి, కొన్ని అమ్మాయి వచ్చి వెంట నాకు ఇష్టం అలాంటి అమ్మాయి చెప్తే వద్దని చెప్తారా?
వద్దు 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 ఆ, ఉండను <laughs> వద్దు.
అమ్మాయి చూడడానికి బాగుంది, నడుచుకుని వెళ్తుంది, ఇలియానా అలా ఉంది అయినా వద్దు. సరే, మీరు ఒక అమ్మాయి ఇష్టపడాలంటే అమ్మాయికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
నాకా మంచిగా అంటే మంచిగా ఉండాలి, మనతోని బిహేవియర్ మంచిగా ఉండాలి, అంతే.
ఎగ్దమ్ రోల్ చేయాలి, ఎగ్దమ్. రోలింగ్ కదా.
ఇంకా పొద్దున్న లేచి టిఫిన్ వేయాలి, మధ్యాహ్నం అన్నం కూరలు వండాలి, రాత్రిగా చొక్క వేయాలి, పక్క వేయాలి, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఆమె మంచిగా ఉంటే చాలు. <laughs> ఏ అట్లాంటిది ఏమొద్దు, అవన్నీ నేను చేసుకుంటాలే. <laughs>
ఆహా, సరే, ఒకవేళ మీకు కుకింగ్ వచ్చా?
ఆ, వచ్చు.
రేపు మీకు పెళ్లి చేసుకున్న అమ్మాయికి వంట రాకపోతే మీరు వండి పెడతారా?
నేను ఎందుకు వండి పడతా? ఆమె వండి వేస్ట్ కదా మళ్ళీ ఇంట్లో.
అంటే అమ్మాయి వండడానికే ఉందా పెళ్లి చేసుకుంది అందుకేనా?
సార్ ఫోన్ ఏంలో అంటే ఇప్పుడు ఆమె ఆమె పని నేర్చుకోవాలి కదా, ఆమె పని నేర్చుకుంటేనే కదా ఉప ఉపయోగం ఉంటుంది నాకు. ఆమె ప- ఆమె పని
పోనీ ఇద్దరు అమ్మాయి అమ్మాయి పని చేయాలని రూల్ ఉందా?
ఆ, అయితే నేను చేయాలా మళ్ళీ ఇంట్లో పెళ్లి చేసుకొని పని?
అంటే అమ్మాయి చేయాలా?
ఆ అమ్మాయినే చేయాలి కదా, మళ్ళీ నేను చేయాలా పని?
అమ్మాయికి రాదు ఏం చేస్తారు? అమ్మాయికి ఏం రాదు పని.
అమ్మాయికి రాకపోతే ఏం చేయాలి మేడం నేను? మా మా మమ్మీ డైరెక్ట్ పంపించేస్తా వాళ్ళ ఇంటికి.
పంపి వాళ్ళ ఇంటికి పంపించేస్తారా?
ఆ, మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించేస్తాను నేను. ఉంచుకొని ఏం చేయాలి మళ్ళీ దానికి? దానికి ఉంచుకొని ఏం చేయాలి ఇంకా?
అంటే అమ్మాయి పొద్దున్న లేచి ఇల్లు ఊడ్చి ముగ్గేసి బట్టలు ఉతికి అన్నం పెట్టి మీ అంట్లు కడిగి మీ బట్టలన్నీ ఉతికి, అయితే ఒక పని మనిషిని చేసుకోవచ్చు కదా.
ఆ, మా- మాకు చూసుకోవడానికే అది. పని మనిషి అంటే
పని మనిషి రాత్రి మాట పని చేయదు కదా.
పని మనిషి ఏంది మనకి, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేస్తుంటా ఆమె
పని మనిషితో ఏది కాదు కదా.
పని.
Okay, thank you, thank you so much. అంటే అమ్మాయి అంటే పని. Thank you.
<laughs>